అందరికీ SAIRAM అండి. ఈ వీడియో ఏమిటో పేరును చూసి మీకు ఇప్పటికే అర్థమై ఉంటుంది కదండి. అదేనండి భజన వీడియో. మేము ఈ భజన చేయటానికి రాజమండ్రిలో ఉన్న మారుతి శ్రీనివాస్ గారి ఇంటికి వెళ్ళామండి. ఇదేమిటి, భజన చేయటానికి రుద్రాభిషేకం చేయటానికి వీళ్ళు వెళ్తారు కదా, ఇంత స్పెషల్గా చెప్తున్నారేమిటి అని అనుకుంటున్నారు కదూ. అవునండి, స్పెషలే. స్పెషల్ కాకపోతే ఇక్కడ నుండి రాజమండ్రి దాకా వెళ్ళి భజన చెయ్యక్కర్లేదు కదండి. అక్కడ భజన చేసేవాళ్ళు బోల్డు మంది ఉంటారు కదా. కానీ ఈ మారుతి శ్రీనివాస్ గారికి మా సత్యసాయి విహార్ సేవాదళ సభ్యులకు ఉన్న అనుబంధం అలాంటిదండి. అందుకనే మేమే కావాలి అని అనుకున్నారు ఆయన. అందుకనే మేము కూడా దూరమైనా కానీ భజన చేయటానికి వెళ్ళామండి. ఆ అనుబంధం ఏమిటో, మారుతి శ్రీనివాస్ గారికి సత్యసాయి విహార్కి ఉన్న సంబంధం ఏమిటో దీని తర్వాత వీడియోలో చెప్తానండి. ఆ అనుబంధం గురించి చెప్పాలంటే ఒక 5-6 నిమిషాల వీడియో అవుతుందండి. ఇంత వీడియో మాటలతో పెట్టి తర్వాత భజన పెడితే వీడియో పెద్దది అయిపోతుంది కదండి. అందుకని ఈ భజన వీడియో పెట్టేశానండి. రేపు ఇంకొక వీడియోలో ఆ అనుబంధం గురించి చెప్పుకుందాం. ఇప్పుడు ఈ భజన ఎలా జరిగిందో చూసి ఆనందిద్దామండి. జై SAIRAM అండి.